BRS BSP పొత్తు, mayawati సంచలన ట్వీట్. అసలు BRS-BSP పొత్తు అనే మాట వినాలంటే కూడా నిజం చెప్పాలంటే విరక్తి పుడుతుందని అయితే చెప్పాలి. ఎందుకంటే bsp పార్టీ అంటే దాని అర్థం బహుజన సమాజ్వాద్ పార్టీ, అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్, బహుజన బహుజనుల కోసం పెట్టిన పార్టీని తీసుకొని పోయి brs తోటి మీరు పొత్తెట్లా పెట్టుకుంటారండి? rs praveen గారు, మీకు కొంచెమన్నా ఏమైనా అర్థమవుతుందా? మీరు ఎట్లా ఆ దొరల పాలన మాకొద్దు అని ఇన్ని రోజుల దాకా కొట్లాడి ఇష్టం వచ్చినట్టు kcr గారిని మాట్లాడి ఆయన మీద ఆరోపణలు చేసి అన్ని అవినీతి చేస్తున్నారు, అది వద్దే వద్దు మాకు ఆ దొరల పాలన వద్దు అని చెప్పి నినాదం తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళా మీరు అదే నినాదం ఏదన్ని మర్చిపోయి మళ్ళీ అదే brs party దొరల పాలనే మాకు కావాలి అని చెప్పి పొత్తు పెట్టుకుంటున్నారంటే మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? దళితులను సీఎం చేస్తా అన్నాడు, మూడెకరాల భూమి ఇస్తా అన్నాడు, ఆ దళిత బంధు కింద ఒక్కొక్క దళితునికి పది లక్షలు ఇస్తా అన్నాడు. ఎంత మందికి వచ్చింది? మీకేమన్నా ఇచ్చిండ్రా? మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా వచ్చిందా? మీరు ఎట్లా పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నారు? అసలు మీరు చేస్తున్న పని ఏంది? ఆ జనాలకు మీ మీద ఉన్న నమ్మకం ఏంది? మీ bsp పార్టీ పోయి ఆ brs పార్టీలో కలిస్తే అసలు ఏమైతది అనేది మీకన్నా కొంచెమన్నా అర్థమవుతుందా? ఉన్న నమ్మకాన్ని కూడా సర్వం కోల్పోయినరు bsp పార్టీ rs praveen గారు అని చెప్పొచ్చు. అసలు సమాజ్వాద్ పార్టీ అనేది బహుజనుల కోసం, వాళ్ళ కోసం, వాళ్ళ కష్టాలను, వాళ్ళ కోసం ఏదైతే నిధులు రావాలా, వాళ్ళు ఏ విధంగా బాగుపడతారా, వాళ్ళ జీవన విధానాలు మార్చుకోవాలా అన్నట్టుగా అంత ఇదిగా ఉన్న bsp పార్టీని దాన్ని మొత్తానికి తీసుకొని పోయి దొరల పాలనకు అంకితం చేసేసిండ్రు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీరు భావిస్తున్నారు? అసలు మీకు ఎందుకు పోవాలనిపించింది? పొత్తు ఎందుకు పెట్టుకున్నారు? దీంట్లో మీరెంత అవినీతికి పాల్పడ్డారు? మీరు ఏమేం ఆయన మీకు ఏమి ఇస్తా అంటే మీరు ఆ పార్టీలకు పోయినారు అనేది మాకు కాదు, జనాలకు మీరు ఖచ్చితంగా చెప్పాల్సిందే. అది ఎంతవరకు మీకు న్యాయం అనిపిస్తుంది అనేది మీ తోటోళ్ళకి అంటే bsp పార్టీ నేతలకు కానీ వాళ్ళకు కూడా మీరు కొంచెం నిర్ణయించుకో చెప్పాల్సిందే ఖచ్చితంగా. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో brs పార్టీతో పొత్తుకు bsp జాతీయ అధ్యక్షురాలు mayawati ఒప్పుకోలే ఒప్పుకోలేదంటూ వస్తున్న వార్తలకు bsp తెలంగాణ అధ్యక్షుడు rs praveen kumar తెరదీశారు. తెలంగాణ ప్రజలకు గొప్ప శుభవార్త అంటూ ట్విట్టర్ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఇది శుభవార్త కాదు, దీన్ని ఎవరైనా శుభవార్త అంటారా? కనీసం మీ bsp పార్టీలో ఉన్నోళ్ళకన్నా ఏమనిపిస్తుందో ఒకసారి మీరు వాళ్ళ సూచనలు సలహాలన్నా తీసుకోండి. ఇది కరెక్టేనా కాదా అని ఏమన్నా ఆలోచన చేసిండ్రా? అంటే మీరు మీకే ఇది శుభవార్త అని ప్రకటించుకుంటే అయిపోయినట్టేనా? శుభవార్త అంటే ఒక పార్టీని స్థాపిస్తే మీరు ఒక్కరైతే ఒక పార్టీని ఎవరు స్థాపించరండి, దానికి ఒక టీం అనేది ఉంటది. ఆ టీం వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, అందులో ఎంతమంది నేతలు ఉన్నారు, వాళ్ళు ఎంతమందికి ప్రజాసేవకు వస్తున్నారు ఏందనేది ఒక అది టీం అనేది ఫామ్ అయితే ఒక పార్టీ అనేది ఫామ్ అయితే, అంతేగాని సింగిల్ గా పోయి నేను ఒక పార్టీ పెట్టుకుంటా నాకు శుభవార్త అంటే మీకు ఒకరికి నచ్చితే అందరికి నచ్చాలనే రూల్ అయితే ఉండదు కదా. అట్లా మీకు మీరే శుభవార్త అని గొప్ప శుభవార్త అని ప్రకటించారు. మళ్ళా అసలు మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా అని మేము ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని.
పొత్తుకు mayawati ఓకే చెప్పిందని అన్నారు. BSP బీఆర్ BRS కూటమి చర్చల పైన నిన్న ఏర్పడిన సందిగ్ధానికి bsp జాతీయ అధ్యక్షురాలు బెహాన్జీ mayawati గారు కొద్దిసేపటి క్రితమే తెరదించారు. ప్రస్తుతం brs party దేశంలో ఏ కూటమిలో లేద లేదన్నందుకు bsp ఆ పార్టీతో పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో కలిసి పనిచేయడానికి mayawati గారు అనుమతించారని bsp పై హైకమాండ్ తెలిపింది. త్వరలోనే పొత్తు విషయంలో తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ మిగతా రెండో పేజీలా. అంటే మీ సొంత స్వలాభాల కోసం ఏ పార్టీలనైనా పొత్తు పెట్టుకుంటారో మీకు ఎంత లాభం వస్తుందనే చూస్తారు, అంతే తప్ప ప్రజలకు ఏం కోల్పోతున్నారు, ప్రజలకు మీరు ఇచ్చిన నమ్మకాన్ని కోల్పోతున్నారు. ఒక్కసారి నమ్మకం కోల్పోతే సేమ్ BRS కి పట్టిన గతే మీకు కూడా పడుతుంది. పదేళ్ల పరిపాలనలా అది కోల్పోయిన నమ్మకం వల్లనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు అధికారం ఇచ్చిండ్రు ప్రజలు. అది మీరు మర్చిపోయి మళ్ళా బిఆర్ bsp అంతగానం తిట్టి అసలు ఒక్క మాట మీకు అర్థమైతుందా? ఆ దొరపాలన మాకు వద్దు అన్న నిదాన నినాదం తీసుకొచ్చి మళ్ళా అదే దొరల పాలన ఎట్లా కలుస్తున్నారు మీరు? పొత్తు ఎట్లా పెట్టుకుంటున్నారు? ఏమన్నా ఇది అసలు సమంజసమనే అనుకునే పొత్తు పెట్టుకుంటున్నారా దాని మీద? దీనికి మాకు మీరు ఏమి చెప్పకున్నా కనీసం ప్రజలకైనా మీ మీద ఇంకా నమ్మకం అయితే లేదు. కాకపోతే ఉన్నదో లేదో తెలుసుకోవాలంటే వాళ్ళకైనా మీరు వివరించి చెప్తే ప్రజలు అనేది ఎటువైపు ఉన్నారు అనేది కూడా తెలుస్తుంది మీకు.